దేవుని నామానికి మహిమ కలుగును గాక. సత్యవాక్య సహవాసం చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన వందనాలు. ఒక మంచి మాట అండి, బైబిల్ మాట, మనం నేర్చుకోవాల్సిన మాట, మనం నేర్చుకుని అనేకులకు నేర్పించాల్సిన మాట. ఏంటా మాట అని చూస్తే 78వ కీర్తన 6వ వచనం. 78వ కీర్తన 6వ వచనం. యథార్థ హృదయులు కాక దేవుని విషయమై స్థిర మనసు లేని వారై తమ పితరుల వలె తిరుగుబడకయు. వన్ కండిషన్, తిరుగుబడకయు. ఏంటి యథార్థ హృదయం లేకుండా పితరుల వలె అని మనం చూస్తూ ఉంటే, మన పితరులు ఎవరు? ప్రార్థన చేస్తున్నప్పుడు అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు అంటాం. ఎస్, మన పితరులు ఇస్రాయేలీలు. ఇస్రాయేలీలు ఒక స్థిరమైన మనసు లేకుండా దేవుని వైపు తిరుగుబాటు చేస్తూనే ఉన్నారు. మేలు చేసినప్పుడు స్తుతించి మళ్ళా కొన్ని దినాలు బాగున్నాక బాగుంది కదా అని వారి వారి జీవనాన్ని కొనసాగిస్తూ అన్యుల వైపు తిరుగులాడుతూ ఉన్నారు. ఎప్పుడైతే మరలా వారి భ్రష్టత్వంలోకి పడిపోయిన తర్వాత దేవుడు వారిని వేరొక రాజుకు అప్పగించినప్పుడు మరలా ఏడుస్తూ, ప్రభా ఈ కఠినమైన పరిస్థితుల్లో ఏంటని మరలా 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 న్యాయాధిపతుల గ్రంథం అంతా అలాగే ఉంటుందండి. పడుతూ ఉంటారు, లేస్తూ ఉంటారు, పడుతూ ఉంటారు, లేస్తూ ఉంటారు. దేవుడు అదే అంటున్నాడు, యథార్థ హృదయము కాకుండా మీరు మీ పితరులు ఎలాగైతే ఉన్నారో స్థిరమైన మనసు లేకుండా అలా మీరుంటున్నారు. మరి స్థిరమైన మనసు కలిగి ఉన్నావా? ఈ లోకం మనకి స్థిరం కాదండి. ఈ స్థిరము కాని దానికోసం మనం వెంపర్లబడుతున్నాం. స్థిరమైనది కాదుర మన దేహము, చిరకాలముండదు మన భోగము, ఏమి జరుగుతుందో ఇంకేమి జరగనున్నదు, మర్మాలను వివరించే మహాత్ముడు ఏసంటే ఏసంటే ఎవ్వరు తెలుసుకో, ఏసు మార్గమందు నీవు నడుచుకో. ఎస్, ఈ దేహము స్థిరమైంది కాదు, ఈ లోకము స్థిరమైంది కాదు. అస్థిరమైన వాటి కొరకు స్థిరమైనటువంటి యేసయ్యను, స్థిరమైన పరలోకాన్ని నువ్వెందుకు విడిచిపెడతావు? కాబట్టి ఈ దినమందు ప్రభు నిన్ను ప్రశ్నిస్తున్నాడు, నీవు స్థిరముగా నిలవబడుచున్నావా? స్థిరమైన రాజ్యం కొరకు నీవు ప్రయాసపడుతున్నావా? నీ ప్రయాస అలా పడితే వ్యర్థము కాదు. కాబట్టి స్థిరమైన మనసు కలిగి దేవుని మీద ఆనుకుని మనం జీవిస్తే, ఏవని మనసు నీ మీద ఆనుకొనును ఓ నా యేస, ఆ, ఆ. స్థిరమైన మనసు కలిగి మనము ప్రభువును స్తుతిద్దాం. ఆమేన్.